ఒక గోబల్స్ ప్రచారం చేస్తూ రిపీటెడ్గా రిపీటెడ్గా ఒక తప్పుడు అలిగేషన్స్ అవాస్తవాలు ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా ఏ కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రంలో చేయని విధంగా మేము లక్ష నాలుగు వేల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులని యాభై రోజుల పాటు డెడికేటెడ్గా ఈ పని మీద పెట్టి చాలా చాలా సిన్సియర్ గా కమిటెడ్గా ఈ ప్రభుత్వం బీసీ కులగణ బీసీ క్యాస్ట్ సెన్సెస్ సోషల్ ఎకనామిక్ సర్వే చేసిన విషయం తెలంగాణ ఆ మీరు మీరు సమగ్ర కుటుంబ సర్వేం చేసి అది శాసనసభలో పెట్టే ధైర్యం లేకుండా మీకు ఏ కూడా ఏనాడు కూడా ఆ సంఖ్య మీరు ఆ అంకెలు మీరు పబ్లిక్ డొమైన్ లో కూడా పెట్టలేదు విత్ స్పీకర్ సార్ విత్ గ్రేట్ రెస్పాన్సిబిలిటీ అండ్ సే నేను ఆ రోజు శాసనసభ్యుని ఆ తర్వాత పార్లమెంట్ సభ్యున్ని ఏనాడు కూడా మీరు అంటే మీ అంకెల మీదకి నమ్మకం లేదో లేకపోతే మరి మీకు ఏ అనుమానాలు ఉన్నాయో లేకపోతే మీరు బీసీలకు వ్యతిరేకమవుతున్నారు కానీ మీరు చేసిన ఎస్కే సర్వే ఏనాడు కూడా క్యాబినెట్ లో శాసనసభలో పెట్టని విషయం కూడా మనం చేస్తున్నాం పెట్టలేదు పెట్టలేదు అదే అదేవిధంగా స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇంకో తప్పుడు ప్రచారం అసలు ఉన్నదని ఎవరు తెలియదు అయినా సరే అయినా సరే ఆ డేటా తీసుకున్నా ఆ రోజుకి ఇచ్చిన అంకెలకి మేమిచ్చిన అంకెలకి బీసీల సంఖ్య ఆరు పర్సెంట్ పెరిగిందని చెప్పి నేను మనసు మనం చూస్తున్నాను అదేవిధంగా మీరు చేసిన తప్పుడు ప్రచారం ఖండిస్తూ ఓసీల సంఖ్య పర్సెంటేజ్ వైజ్ ఆరు పర్సెంట్ తగ్గిందని చెప్పి కూడా మనం చూస్తున్నారు లక్ష నాలుగు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు చాలా స్నేషన్ తీసుకొని మరి బట్టిలి కుమార్ గారి డిపార్ట్మెంట్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ కింద యాభై రోజులు డెడికేటెడ్గా నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి ఈ భారతదేశంలో ఇంత అద్భుతంగా సోషల్ ఎకనామిక్ సర్వే మరే ప్రభుత్వం చేయలేని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాను అదేవిధంగా ఇది చాలా దురదృష్టకరం ప్రతిపక్ష పార్టీలో ఉన్న పెద్ద మనుషులు మరి అది వాళ్ళు ఎందుకు చేయలేదు కానీ వాళ్ళు మీరు కూడా ఎకనామిక్ సర్వేలో పార్టిసిపేట్ కాలేదు మీరు విమర్శించిన సోషియో ఎకనామిక్ సర్వేలో మీరే పార్టిసిపేట్ కాలేదు అదేవిధంగా మేము ఎంత ట్రాన్స్పరెంట్ గా ఉన్నామంటే మేము ఎంత ట్రాన్స్పరెంట్ గా ఉన్నామంటే అయిపోయిన తర్వాత ఎంత జవాబుదారీతనంగా ఉన్నామంటే ఎంత అకౌంటబుల్ గా ఉన్నామంటే అయిపోయిన తర్వాత ఇంకెవరన్నా మిగిలిపోయిందనే మీకు భావన ఉంటే మళ్ళీ నమోదు చేసుకోండి మళ్ళీ నమోదు చేసుకోండి కూడా టైం ఇవ్వడం జరిగింది దయచేసి మీరు విమర్శ కోసం విమర్శ కాదు ఈ రెండు విషయాల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడింది ఎస్సీ వర్గీకరణ మాహాయంలో హయాంలో చేసినాం బీసీ కుల మా హెంలో చెప్పి